Mukkavaripalle మా ఇంకు వియంకుల వారి మామిడి తోటలోకి వచ్చాము. ఆహా, అంటే అట్లా కలర్ వచ్చినటువన్నీ కొంచెం డ్యామేజ్ అయింటాయి. కాపు బాగుంది. ఎంతంత మానలు అయినాయి చూడు.
అదే
ఓ ముప్పై ఏండ్లు అయిండదు.
థర్టీ ఇయర్స్ ఏంటి
అదే అదే. అబ్బా, పిల్లలు కనిపిస్తుంటే బాగా ఎంజాయ్ చేసినారు. కింద నేల తగులుకున్నాయి. వావ్, చూసినావా? నేల తగులుకున్నాయి. ఇటు చూడు. అబ్బా,
ఇది ఎట్లా దొరికేది బాగుంటుంది యాక్చువల్గా, ఇది బాగుంటుంది.
నీలం నీలంకాయలు, నీలం నీలం
అది బాగుంటుంది అన్న.
మామిడి తోట, అందమైన మామిడి తోట దండిగా కాపు కాసింది. సుమారు ముప్పై ఏళ్ళ వయసున్న తోట, నేల తగులుతున్న కాయలు. ఆహా, మనోహరం. ఏదైనా సంచి తెచ్చినాడా?
కంటిన్యూ ఉంటుందేమో. సంచి సంచి రా నర్సోలా, కొంచెం మంచి సైజు ఉండేటి పోస్తాము.
కోస్తాం అట్లది.
ఎట్రా నర్సులు ఎట్రా వస్తాను నువ్వురా నర్సులు ఎట్రా పక్కర పక్కరా నువ్వు ఇట్రా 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 కొద్దిగా
నీళ్ళు ఇంకో దగ్గర నుంచి ఇది ఏం పర్వాలేదు, కిందికేది
వచ్చినారు పిల్లలు.
ఇదో వస్తానరే.
అట్లే పెట్టిన ఇలా.
పాస్ చేస్తా. మా తాతగారి మామిడి తోట. అది చెప్పు. మా తాతగారి
మా మా తాతగారి మామిడి తోట.
నీలము చుక్కాయలు.
నీలము చుక్కాయలు.
యా, భలే కాపు వచ్చింది మనోహరా, మంచి క్రాపు.
ఓకే.
యాభై రూపాయలు తక్కువ లేదు కేజీ. ఇవన్నీ బీనిషాలా? ఇవి కోసేసినట్టున్నారు.
కోసేసినట్టు.
అదే ఏడా ఒకటి ఉంది నీలం.
వెనక పక్కన.